శ్రీగురు చరిత్ర అధ్యాయం ఇరవై ఆరు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయినమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు పట్టరాని ఉత్సుకతతోటి స్వామి శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులను ఎలా సమాధానపరిచారు అని అడిగాడు అందుకు సిద్ధముని ఇలా చెప్పారు శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూఢులకిలా బోధించారు నాయనలారా మీరు ఈ విధంగా మాట్లాడడం దుస్సాహసమే అవుతుంది ఎవరైనా వేద విధులమున అనుకోవడము దురహంకారమే వేదాల లక్ష్యము పరమార్థమే కానీ ధనము కీర్తి అహంకారము కావు సమదర్శనమే పండిత లక్షణం నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్న వారు ఎవ్వరూ లేరు వేదము ఆద్యంతరహితము అపారము దానిని పూర్తిగా తెలుసుకొనడం బ్రహ్మదేవునికే సాధ్యపడలేదు పూర్వము భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయదలచి బ్రహ్మచర్యం అవలంబించి బ్రహ్మదేవుని వరంతో మూడు సార్లు దీర్ఘాయును పొందాడు నాలుగు యుగాలు ఐదు వేల సార్లు పునరావృతమైతే బ్రహ్మకొక పగలు అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో మూడు బ్రహ్మ దివసాలు గురువద్ద వద్ద గురువు వద్ద వేదం నేర్వడానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్క సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యకాంతుల కాంతితో వెలిగిపోతూ ఉన్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులను చూపాడు భరద్వాజుడు అది చూసి భయపడి అయ్యో నేను ఇంతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక్క పిడికడైనా లేదే వేదమంతా అధ్యయనం చేయడము ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి మూడు పిడికెళ్ళు తీసి అతనికి ప్రసాదించి ఇదంతా అధ్యయనం చేసే వరకు నీవు జీవంతువుగాక అని వరం ఇచ్చాడు కానీ ఆ మూడు పిడికిళ్ళ వేదము అధ్యయనం చేయడమే అతనికి ఇంతవరకు పూర్తి కాలేదు కనుక సాక్షాత్తు నారాయణుడే బాధరాయణుడుగా అవతరించి వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి వాటిని పైలుడు వైశంపాయనుడు జైమిని సుమంతుడు అను శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు అటువంటప్పుడు అల్పాయుష్కులైన మీరు నాలుగు వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవడము ఎంత తెలివి తక్కువ వేదమంతా నేర్వగలగడం వేదమంతా నేర్వగలగడం ఏ ఒక్కరికి సాధ్యం కాదు కనుకనే వ్యాసుడు దానిని నాలుగు భాగాలుగా విభజించాడు ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించడానికై దానిని గురించి ఇలా చెప్పాడు ఋగ్వేదానికి ఉపవేదము ఆయుర్వేదము ఆత్రేయస గోత్రము గాయత్రి ఛందము ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ ఎర్రని వర్ణము తామర రేకుల వంటి కళ్ళు సుస్పష్టమైన కంఠము గిరజాల జుట్టు వంక మీసము కలిగి రెండు మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు నీవు ఆ రూపాన్ని ధ్యానించు దీనిలో చర్చ శ్రావకము చర్చకము శ్రవణీయపారము క్రమపారము జట రథక్రమము దండక్రమము అనే భాగాలు ఉన్నాయి ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చేయాలి ఈ వేదానికి అశ్వలాయని సాంఖ్యాయని శాఖల భాష్కల మాండుకేయులనే ఐదు శాఖలు ఉన్నాయి వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి బో చెప్పాడు కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారెవరు తరువాత వ్యాస మహర్షి తన రెండో శిష్యుడైన వైశంపాయునికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము భారద్వాజస గోత్రము త్రిష్టుప్ ఛందస్సు దీనికి రుద్రుడు అధిదేవత సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు ఐదు మూరల పొడువున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు దీనికి గల ఎనభై ఐదు శాఖలలో ఇప్పుడు పద్దెనిమిది మాత్రమే మిగిలి ఉన్నాయి యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశేషించి వివరిస్తుంది మంత్ర బ్రాహ్మణ సహిత మంత్ర బ్రాహ్మణ సంహిత సంహిత అనేది దీనికి మూలము ప్రతిపదము అనుపదము ఛందస్సు భాష ధర్మము మీమాంస న్యాయము తర్కము అనే ఎనిమిది దీనికి ఉపాంగాలు శిక్ష కల్పము వ్యాకరణము నిరుక్తము ఛందస్సు జ్యోతిషము అనే ఆరు అంగాలు దీనికి ఉన్నాయి ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయనునికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు దీనికి ఉపవేదము గంధర్వము విష్ణువు అధిదేవత జగతి ఛందస్సు కాశ్యపస గోత్రము దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ మొలకు తెల్లని వస్త్రము చర్మము దండము ధరించి ఆరు మూరల పొడవు కలిగి ఉంటాడు ఆయన శరీర ఛాయ తెలుపు శమము దమము మొదలైన దైవీ సంపద గలవాడు సామవేదానికి వెయ్యి ఉన్నాయి ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారెవ్వరూ లేరు వ్యాస మహర్షి సుమంతుడనే శిష్యునికి అధర్వణ వేదం చెప్పి దీనికి అస్త్రరూపము ఉపవేదం గోత్రము బైజానకము ఇంద్రుడు అధిదేవత త్రిష్ఠు ఛందస్సు అధర్వణ వేద పురుషుడు తీక్షణమైన ఆకారము నల్లని వర్ణము గల కామరూపుడు ఏకపత్ని వ్రతుడు ఏడు మూరల పొడవు ఈ వేదానికి తొమ్మిది శాఖలు ఐదు కల్పాలు ఉన్నాయి పూర్వము అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగల యోగ్యత గల వర్ణాశ్రమాచార నిరతులందరో భరతభూమిలో ఉండేవారు కనుకనే వేదాలన్నీ నిలువగలిగాయి ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తూ ఉన్నది పూర్వపు బ్రాహ్మణులలో దేవత్వము మహత్తు ఉండేవి అందుకే వారిని భూసురులు అనేవారు రాజు కూడా వారిని సేవించేవాడు వారు ఎంత ధనమిస్తానన్నా లెక్క చేయక భోగాల పట్ల నిర్లుప్తులుగా ఉండిపోయేవారు వేదాధ్యయనం బలం వలన త్రిమూర్తులు కూడా వారికి అధీనులై ఉండేవారు ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు మాట మాత్రం చేత గడ్డి పరకను మేరు పర్వతంగాను మేరు పర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగి ఉండేవారు జగత్తంతా దేవతలకు అధీనము దేవతలందరూ మంత్రాధీనులు మంత్రాలన్నీ బ్రాహ్మణుల అధీనంలో ఉండేవి వారిని విష్ణువు కూడా పూజించేవాడు కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులకు లొంగి మ్లేచ్చుల ఎదుట కూడా వేదం చదు చదువుతున్నారు అట్టివారి ముఖమైనా చూడకూడదు అటువంటప్పుడు మీరు వేదవేత్తలమని విర్రవీగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించడం వలన మీకు ఒరిగేదేమిటి మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించిందెవరు మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకోవడమే కాక త్రివిక్రముని కూడా జయపత్రికను ఇవ్వమంటున్నారే ఇలాంటి దురహంకారంతో లేనిపోని కష్టాలను కొని తెచ్చుకోవద్దు ఇకనైనా మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు ఆ మూర్ఖులు తమ పట్టుదలను వదలక వాదమైనా చేయమని లేక జయపత్రమైన ఇవ్వమని కోరారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి నమః శ్రీ గురుచరిత్ర ఇరవై ఆరో అధ్యాయం సంపూర్ణం